పేరు పుట్టండి శ్రీనివాస్ నాయక్, నంగారాభేరి లంబాడి హక్కుల పోరాట సమితి జాతీయ అధ్యక్షుడిని. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త కమిటీ ఈరోజు ఏర్పడినది, కొత్త అధ్యక్షుడు ఏర్పడుతున్నారు. అదేవిధంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే అన్యాయం జరుగుతుందో అక్కడ పోయి మా నంగారాభేరి లంబాడి హక్కుల పోరాట సమితి ఆదుకుంటుంది. ఈరోజు నుంచి ఈ కమిటీ యొక్క అమల్లోకి వస్తుంది. పాత కమిటీ రద్దయినది. అదేవిధంగా ఈరోజు ఏర్పడినటువంటి కమిటీ సభ్యుల పేర్లు: రాష్ట్ర అధ్యక్షులు అజ్మీర్ ఫుల్ సింగ్ నాయక్, రాష్ట్ర కార్యనిర్వహణ అధ్యక్షులు భుక్యా సంతోష్ నాయక్, రాష్ట్ర ఇన్ఛార్జ్ రంజిత్ నాయక్, రాష్ట్ర కన్వీనర్ కాట్రోత్ రాజు నాయక్, రాష్ట్ర కో కన్వీనర్ పరశురామ్ నాయక్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శులు అజ్మీరా వెంకట్ నాయక్, శ్రీనివాస్ నాయక్, జలంధర్ నాయక్, సురేష్ నాయక్, బాలు నాయక్, జయపాల్ నాయక్, రాష్ట్ర ఉపాధ్యక్షులు బానావత్ శ్రీనివాస్ నాయక్, గోపాల్ నాయక్, రాజు నాయక్, హరి నాయక్, రాష్ట్ర కార్యదర్శులు భూక్యా మోహన్ నాయక్, సంతోష్ నాయక్, అధికార ప్రతినిధి అజ్మీరా జంపన్నా నాయక్. మహిళా విభాగం రాష్ట్ర అధ్యక్షురాలు సుశీలాబాయి, రాష్ట్ర కార్యనిర్వహణ అధ్యక్షురాలు పున్నీబాయి, ప్రధాన కార్యదర్శులు అనితాబాయి దేవీబాయి, ఉపాధ్యక్షురాలు అచ్చిబాయి సునీతాబాయి, కార్యదర్శులు ఎన్ సునీతాబాయి లక్ష్మీబాయి. యువజన విభాగం రాష్ట్ర అధ్యక్షులు రవి నాయక్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రామావత్ చిరంజీవి, ఉపాధ్యక్షులు రామ్దాస్ నాయక్. ఎల్ఎ ప్రకటి ఈ కమిటీ ఆధీనంలోకి వచ్చింది అని నేను ప్రకటిస్తున్నాను.